నీళ్ళు, నిధులు, నియామకాలు ఇదొక ఫాల్స్ ఫేక్ స్టేట్మెంటు. ఇంకోటి ఏంటంటే తెలంగాణ ఉద్యమం ప్రపంచంలో మొదటి అబద్ధపు ఉద్యమం. ఇంత భయంకరమైన ఉద్యమం, అబద్ధపు ఉద్యమం ఇంకోటి లేదు. నువ్వు ఆంధ్రా నుంచి విడిపోయే ఉద్యమం లేవదీసినావు. మరి ఆంధ్రా నుంచి విడిపోయే లేవదీసినప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు అన్నావు. నీళ్లు అంటే అమ్మో మనకి నీళ్లు వస్తాయేమో అని ఆశపడ్డారు. నిధులు అంటే ఏమైనా బడ్జెట్ వస్తుందేమో అని ఆశపడ్డాం. నియామకాలు అంటే నాలుగు కొలువులు వస్తాయని ఆశపడ్డాం. నేను అడుగుతున్నా, మరి రాజ్యం ఎవరికి? నీళ్లు, నిధులు, నియామకాలంటే కోటి మంది ఈ వలలో చిక్కుకున్నారే, ఒక్కడన్నా మరి రాజ్యం ఎవరికి? నీళ్లు, నిధులు, నియామకాలు మాకైతే రాజ్యం ఎవరికి? రాజ్యం ఎవరి చేతిలో ఉండడానికి? నీళ్లు, నిధులు, నియామకాలు కోటి మంది అమాయక ప్రజలకని చెప్పినప్పుడు రాజ్యం ఎవరికని ఒక్కడు ప్రశ్నించలే. విశారదన్ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ప్రశ్నించిండు. తెలంగాణ రాష్ట్ర సాధన పేరుతో ఇద్దరు దొరల నాయకత్వం వహించారు. ఒక ఆయన వెలమ దొర, ఒక ఆయన కోదండరామిరెడ్డి దొర. ఒక రెడ్డి దొర, ఒక వెలమ దొర, ఇద్దరు కలిసి తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి నీళ్లు, నిధులు, నియామకాలు అన్నవే. నేను ఆ ప్రొఫెసర్ని అడుగుతున్నా, రాజ్యం ఎవరికి ప్రొఫెసర్? రాజ్యం ఎవరికి? నీళ్లు, నిధులు, నియామకాలు అన్నవే, మరి రాజ్యం ఎవరికి? రెండు వేల సంవత్సరాల నుంచి తెలంగాణలో రెడ్లు, రావులు, కరణాలు మీ చేతిలోనే రాజ్యము, భూమి, సంపద, కోటలు, భవనాలు, గడులు, రాజ్య సంస్థానాలు మీ చేతిలో ఉన్నాయే. మరి నీళ్లు, నిధులు, నియామకాలని మామెడకేసి రాజ్యం ఎవరి చేతిలోనయ్యా? పార్లమెంటరీ వ్యవస్థలో, రాజ్యాంగ వ్యవస్థలో, గణతంత్ర వ్యవస్థలో ఈ రాజ్యం ఎవరికి అని చెప్పినవా? ఈ తెలంగాణ ఉద్యమమే ఇగో ఈ రాజ్యంలో ముదిరాజులకి ఇంత వాటా ఇస్తాం, ఇగో ఈ రాజ్యంలో మాదిగోళ్ళకి ఇంత వాటా ఇస్తాం, ఇగో ఈ రాజ్యంలో గౌళ్ళకి, పద్మశాలులకి, ముదిరాజులకి, సమస్త సబ్బండ కులాలకి తెలంగాణ రాజ్యంలో మీ అందరికీ వాటా తీసుకోండి, మేము కేవలం ఉద్యమంలో ఉంటాం, అన్ని కులాలు ఈ రాజ్యంలో వాటా తీసుకోండి అని అన్నదా? అనలే. అంటే ఇక్కడే అర్థమైపోయింది.